దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 12వ వచనము. ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడనై ఉన్నాడు. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. మరొక దినములో అడుగు పెట్టడానికి నీవిచ్చిన కృప కొరకు వందనాలు తండ్రి. ఈ దినమును మాకు దీవెనకరముగా మార్చండి. ఈరోజు ఎవరైతే వ్యాధి బాధల్లో ఉన్నారో, నిరాశ నిస్పృహల్లో ఉన్నారో వారందరినీ ప్రభు వారి వారి సమస్యల నుండి, బాధ నుండి విడిపించమని అడుగుచున్నాం. ప్రయాణాల్లో తోడుగా ఉండండి ప్రభువా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అందరూ ఎంత దినాల్లో ప్రార్థనా జీవితం కలిగి ఉండడానికి సహాయం దయచేయండి. ఈ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, గ్రీసు దేశస్థుడని లేదు, యూదుడని భేదం లేదు. ఆయన ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉన్నారు. అపోస్తుల కార్యం 10:36లో ఉంది. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఆయన అందరికీ ప్రభువు. ఈ ప్రపంచంలో దేవుడు ఒక్కడే, ఈ ప్రపంచానికి దేవుడు ఒక్కడే, సృష్టికర్త అయిన దేవుడు ఒక్కడే. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రభునందు ప్రియులారా, ఆయన మనందరికీ తండ్రిగా ఉన్నాడు, మనందరికీ పరిశుద్ధాత్మనిగా ఉన్నారు, మనందరికీ రక్షకుడుగా ఉన్నారు. తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృపచూపే దేవుడు, అలాగే కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ప్రభునకు మనము ప్రార్థన చేస్తున్నామా? ఆయన చిత్తానికి మనం లోబడుతున్నామా? ఈ సమయమందు పరీక్షించుకోవాలి. ఆయన కృప చూపడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరైతే ఆయన సిలువ చెంతకు వస్తారో, ప్రభువా నన్ను క్షమించు, నీ ప్రేమ నాకు కావాలి, నీవు నాకు కావాలి అని ఆయన సిలువ దగ్గరకు వస్తారో వారిని హక్కున చేర్చుకునేటువంటి దేవుడు. విషయం ఏంటంటే, మనము ఆయనను ప్రేమించకముందే, ఆయన దగ్గరికి రాకముందే మనందరి కొరకు ఆయన పరలోకము నుండి భూలోకానికి దిగివచ్చి మన పాపములను క్షమించేందుకు ఆయన కలువరి సిలువలో రక్తం చిందించి మరణించి తిరిగి పునరుత్థానుడైనటువంటి దేవుడు. చూడండి, ఆయన సృష్టికర్త. ఈ భూమి, ఆకాశము, సమస్తము, సూర్యచంద్ర నక్షత్రాలు, మొత్తం టోటల్గా విశ్వం ఆయనదే. ఆయనకు అసాధ్యమైనదంటే ఏమి లేదు. ఆయన అధిక సంపన్నుడైన దేవుడు. కాబట్టి ఆయన కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
ఈ ప్రపంచంలో ఎవరైనా ఐశ్వర్యవంతులు ఉన్నారంటే బహుశా ఆర్థిక పరంగా ఐశ్వర్యం కలిగి ఉండొచ్చేమో, కానీ మన దేవుని దగ్గర ఉండేది ఏంటో తెలుసా? కృప అనే ఐశ్వర్యము. ఈ రోజున ఎంత ధనమున్న ప్రాణాన్ని కాపాడుకోలేకపోతున్నారు కాదు. ఎంత మంచి ఆరోగ్యాన్ని మెయింటైన్ చేస్తున్నప్పటికీ కూడా ప్రాణం ఎప్పుడు పోతుందో తెలియదు కాదు. అయితే మన ఎడల ఆయన కృప ఉన్నట్లయితే ఆయన మనకు ఇవ్వబడినటువంటి ఆయుష్కాలము చక్కగా మనం జీవించగలుగుతాం కదా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యం వినుచున్న మీరు ప్రార్థన చేయటం మొదలుపెట్టండి, ప్రార్థించటం మొదలుపెట్టండి. అంత్య దినాల్లో ప్రార్థన జీవితం ఎవరికో కానీ లేదు. అలా ప్రార్థన చేస్తే దేవుని కృపను పొందుకుంటాం. ఆయన ఐశ్వర్యవంతుడు. ఆయన ఐశ్వర్యములో నుండి మనకు సహాయము చేసే దేవుడు. అటువంటి కృప ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.